కూటమి ప్రభుత్వం ఈరోజు అధికారంలోకి వచ్చాక ప్రజలకి మంచి చేయాలి రాష్ట్రాన్ని అభివృద్ది వైపుకు నడిపించాలి ప్రజలకి తాము మేనిఫెస్టోలో చెప్పిన ప్రతి ఒక్కటి అందజేయాలన్న చిత్తశుద్ది లేకుండా కేవలం రెడ్ బుక్ రాజ్యాంగం అంటూ రాజ్యాంగానికి విరుద్ధంగా ఈరోజు వాళ్లు తప్పుడు కేసులు పెట్టి వాళ్ళు చేస్తున్న హెరాస్మెంట్ చూస్తుంటే చాలా అసహ్యం వేస్తోంది ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కేసులు పెట్టి వాళ్ళని అరెస్ట్ చేసి కోర్టుకు తీసుకువెళ్లి కోర్టులో బెయిల్ ఇచ్చే లోపల ఇంకో పోలీస్ స్టేషన్లో ఇంకో కేసు పెట్టి మళ్లీ ఇంకో కోర్టుకు తీసుకెళ్తాం అక్కడి నుంచి బయటకు వస్తే మళ్లీ ఇంకో కోర్టులో కేసు పెట్టి ఇంకో చోటుకు తీసుకెళ్తాం ఇది మనం కళ్లారా పోసాని కృష్ణమూర్లీ కేసులోనే మనం చూస్తున్నాం అలా చాలా మంది మీద కూడా జరుగుతున్న విషయాన్ని ప్రజలు తెలుసుకోవాలి ఎందుకంటే సుప్రీంకోర్టు క్లియర్ గా మార్గదర్శకాలు ఇవ్వడం జరిగింది ఒక మనిషిని అరెస్ట్ చేశాక ఒకవేళ అత మనిషి మీద వేరే వేరే పోలీస్ స్టేషన్లో కేసులుంటే వాటన్నిటికీ పీటీ వారెంట్ ఇచ్చి ఒకే చోట విచారణ చేయాలని స్పష్టంగా ఉన్నా వాంటెడ్గా ఈరోజు జిల్లాలకి జిల్లాలకి పోసల కృష్ణ గారిని గారిని వెహికల్లో తీసుకెళ్లి ఎలా హ్యూమిలేట్ చేస్తున్నారు ఆయన ఆరోగ్య పరిస్థితి బాగాలేకపోయినా ఆయన ఏ విధంగా టార్చర్ పెడుతున్నారో మనం కళ్ళారా చూస్తున్నాం అంటే సుప్రీం కోర్టు ఇచ్చిన మార్గదర్శకాలకు కూడా తిలోదకాలు ఇచ్చి ఈరోజు అధికార పార్టీ వాళ్ళు చెప్పినట్టుగా అధికారులు నడుచుకోవడం చాలా దురదృష్టకరం ఈరోజు వాళ్ళకి నేను సూటిగా చెప్తున్నాను అధికారులకి అధికార పార్టీ చెప్పిందని మీరు ఈ విధంగా సుప్రీంకోర్టు మార్గదర్శకాలకు తిలోదకాలు ఇస్తే ఈ రోజు మా పార్టీ నాయకులు ఇబ్బందులు పడవచ్చు కానీ భవిష్యత్తులో రాబోయేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నిబంధనలకు విరుద్ధంగా పనిచేసిన అధికారులని మా వాళ్ళని ఎక్కువ రోజులు జైల్లో పెట్టాలని తప్పుడు కేసులు పెట్టి అధికారులని మిస్ చేస్తున్న కూటమి ప్రభుత్వ నాయకుల్ని ఎవరిని వదిలిపెట్టమో న్యాయబద్దంగా అందరినీ కూడా శిక్షిస్తామని కూడా వాళ్ళకి ఘంటాపదంగా చెప్తున్నాను ముఖ్యంగా అధికారులు తెలుసుకోవాల్సిన విషయం తొమ్మిది నెలల్లోనే ఈ కూటమి ప్రభుత్వం చేతగాని ప్రభుత్వం చెత్త ప్రభుత్వం ప్రజల్ని ముంచే ప్రభుత్వం అని తెలుసుకున్నారు కాబట్టి ఈరోజు ఉత్తరాంధ్రలో ఉద్యోగ ఉపాధ్యాయులు ఏ విధంగా తెలుగుదేశం పార్టీ సపోర్ట్ చేసిన కూటమి ప్రభుత్వం సపోర్ట్ చేసిన వ్యక్తిని ఎలా ఓడించారో అర్థమైతే రాబోయే జమిలీ ఎన్నికలైనా సాధారణ ఎన్నికలైనా అధికారంలోకి వచ్చేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది తెలుసుకోండి ఇకనైనా అధికారులు మీరు ఏదైతే న్యాయబద్దంగా చేయాలో అలా చేయాలి అంతేగాని మీరు మితిమీరిన ఉత్సాహంతో చేస్తే మాత్రం చాలా బాధపడే రోజులు వస్తాయని కూడా తెలియజేసుకుంటున్నాను అండ్ ఈరోజు ప్రెస్ ద్వారా రాష్ట ప్రజలకి చెప్పాలనుకుంటున్నాను అలాగే కూటమి ప్రభుత్వానికి కూడా చెప్పాలనుకుంటున్నా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తప్పుడు కేసులతో హెరాస్మెంట్ చేయడమే కాకుండా ఈరోజు రాష్టంలో మద్యం బెల్ట్ షాపులు ఏ విధంగా వీధి వీధికి పెట్టి విచ్చల విడిగా మద్యాన్ని అమ్ముతూ ఈ రోజు ఆడపిల్లల మీద అఘాయిత్యాలు పెరిగే విధంగా చేస్తున్నారో మీరందరూ కూడా గమనించండి అలాగే ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గంజాయికి ఎలా అడ్డాగా మారిందో మీ అందరు కూడా కళ్ళారా చూస్తున్నారు ఈరోజు డ్రగ్స్ కూడా చంద్రబాబు నాయుడు నివాసం ఉంటున్న గుంటూరులో డ్రగ్స్ విచ్చలవిడగా దొరుకుతున్నాయని అన్ని పేపర్లో మీరు చూస్తున్నారంటే ఈ ప్రభుత్వం ఈ ముఖ్యమంత్రి సిగ్గుపడాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నారు ముఖ్యంగా పుత్తూరులో ఎడ్యుకేషనల్ హబ్ ప్రైవేటు ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాలలు డిగ్రీ కళాశాలలు అలాగే మెడికల్ కళాశాల ఆయుర్వేదిక్ కళాశాల ఇలా ఎన్నో కాలేజీలు పుత్తూరులో ఉంటే ఈ రోజు గంజాయికి అడ్డాగా మారింది గతంలో కూడా తెలుగు యువత హరి అనే అబ్బాయి ఈ విధంగా విచ్చల విడిగా గంజాయి అమ్ముతూ దొరికిన దాఖలాలు పుత్తూరులో మీకు కనిపించాయి అదే వ్యక్తి వైజాగ్ లో దొరికాడు ఇరవై ఎనిమిది కిలోలతో అది కూడా మీరు గమనించారు ఆ రోజులో మేము పోలీసు వాళ్ళని ఇలాంటివి జరగకుండా తప్పు పనులు చేసే వాళ్ళని తరిమి కొట్టాం కానీ ఈ రోజు ఎమ్మెల్యేనని చెప్పుకునే వ్యక్తి ఆడికి ఒక ఒకరోజు కాన్స్టిటెన్స్కి వస్తున్నాడే తప్ప గంజాయికి అడ్డాగా మారిన పుత్తూరుని నగిరిని కాపాడటానికి ఏ రోజు ఆయన ఆయన నాయకులు పని చేయలేదు ఈరోజు ఎంతో నమ్మకంతో తల్లిదండ్రులు తమ పిల్లల్ని పుత్తూరు నగిరి కాలేజీలకు పంపిస్తే వాళ్ళు అక్కడ హాస్టల్లో ఉండి చదువుకుంటున్న వాళ్లకి గంజాయి డ్రగ్స్ అందుబాటులో తీసుకొచ్చి ఆ పిల్లల జీవితాలు నాశనం చేస్తుంటే ఆ ఎమ్మెల్యే పట్టించుకోవట్లేదు అధికారులు పట్టించుకోకపోవడం దురదృష్టకరం ఎందుకంటే మొన్ననే నగిరి రూరల్ ఎంకొత్తూరు హై స్కూల్లో పిల్లలు గంజాయి తాగి హెడ్ మాస్టర్ కాలర్ పట్టుకోవడం ఆడపిల్లల్ని గిచ్చి ఏడిపించడం టీచర్లు బూతులు తిట్టారని పెద్ద ధర్నా జరిగిన విషయం కూడా మీరందరూ కూడా గమనించుంటారు సో ఈ విధంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక నేరస్తులకి ధైర్యం వచ్చింది నేరాలు చేయడానికి ఏదో వాళ్ళకి లైసెన్స్ ఇచ్చిన విధంగా రాష్ట వ్యాప్తకంగానే కాకుండా నగిరిలో కూడా చాలా దౌర్భాగ్య స్థితిలోకి ఈ ప్రభుత్వం తీసుకెళ్లటం బాధాకరం ఒక పక్క వంద రోజుల్లో గంజాయి అరికొడతానని చెప్పి ముఖ్యమంత్రి గారు హోం మినిస్టర్ గారు చెప్తారు కానీ వంద రోజులు అయిపోయింది కుప్పంలో గంజాయి సాగు జరుగుతూ కూడా మీరు వీడియోలు అన్ని చూస్తుంటారు మరి ఒక పంట పండాలి అంటే ఈ రోజు ఇతర వేస్తే రేపు రాదు కదా మరి అంత సాగు జరుగుతూ ఉంటే ముఖ్యమంత్రి సొంత కాన్స్టిట్యులో చంద్రబాబు నాయుడు గారు నిద్రపోతున్నారు గంజాయి పండించి మన జిల్లాకి మన రాష్ట్రానికే కాకుండా పక్క రాష్ట్రాలకు కూడా ఎగుమతి చేసే దౌర్భాగ్య పరిస్థితికి వస్తే మరి హోంమంత్రి నిద్రపోతున్నారని నేను అడుగుతున్నాను సో ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఈ కూటమి ప్రభుత్వం ఈ అరాచకాలకి పుల్ స్టాప్ పెట్టండి ఈ గంజాయికి డ్రగ్స్ కి ఈ మధ్య బెల్ట్ షాపులకి పులి స్టాప్ పెట్టండి రాష్ట్రాన్ని అభివృద్ది వైపుకు నడిపించండి రాష్ట ప్రజలకి ఇచ్చిన వెల్ఫేర్స్ ఏవైతే మీరు మేనిఫెస్టోలో అవన్నీ కూడా ఫుల్ఫిల్ చేయండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద రెడ్ బుక్ రాజ్యాంగం అంటూ తప్పుడు కేసులు పెట్టి వాళ్ళని హింసించడం మానుకోండి లేదంటే మీరు సెంటీమీటర్ చేస్తే మేము కిలోమీటర్ చేస్తాం కాబోయేది జగనన్న ప్రభుత్వమే ఎవరెవరు తోకలుపుతున్నారో ఎవరెవరు తప్పులు చేస్తున్నారో ఎవరిని కూడా వదిలిపెట్టమని హెచ్చరిస్తున్నాం